అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోయేది, చూపించబోయేది ఏమిటి అంటే, ఒక మనిషి ఒక బయటికి వెళ్తున్నాడు అంటే, ఒక పని నిమిత్తం బయటికి వెళ్తున్నాడు అంటే ఆ పనిని సాధించుకొని రావాలన్న ఆలోచనతోటి ఉంటూ ఉంటారండి. ఒక పనికి వెళ్తున్నామంటే సపోజ్ ఇప్పుడు ఒక వ్యక్తి డబ్బు కోసం వెళ్తున్నాడు, మనం ఏం చేస్తామంటే ఎదురు చూసుకొని వెళ్ళటం కానీ, మంచి టైం చూసుకొని వెళ్ళటం కానీ అట్లాంటివి జరుగుతూ ఉంటాయండి. మనకి మన గ్రహస్థితి కూడా మనకి అనుకూలంగా ఉండేటట్టు మనం చూసుకోవాలండి. డబ్బు పరంగా మనం బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు మరి అమ్మవారి అనుగ్రహం కూడా ఉండాలండి. అమ్మవారి అనుగ్రహం ఉండాలి అంటే చిన్న నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి చిన్న తంత్రాన్ని కనుక పాటించినట్లయితే ఖచ్చితంగా మంచి జరగటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మనకి అమ్మవారికి తమలపాకు తీగన్నా తమలపాకన్నా చాలా ఇష్టం అండి. ఏం చేయాలి అంటే తమలపాకును తీసుకోవాలి. ఆదివారం సోమవారం సోమవారం అయినా పర్వాలేదు, గురువారం అయినా పర్వాలేదు, శుక్రవారం అయినా పర్వాలేదు, ఎప్పుడైనా సరే. ఇప్పుడు మనం ఒక పని చేయాలి అనుకున్నప్పుడు ఆ పని నిమిత్తము ఎప్పుడైనా సరే వెళ్ళవచ్చండి. కానీ ఏంటంటే ధన ధన ధనము పరంగా మనం బయటికి వెళ్తున్నామంటే ఖచ్చితంగా గురువారము, శుక్రవారము, మంగళవారము ఈ మూడు వారాల్లో తెల్లవారుజామున కనుక అమ్మవారికి సింధూరార్చన చేసినటువంటి సింధూరంలో నువ్వుల నూనె కలుపుకొని ఆ నువ్వుల నూనెతోటి ఒక అవకాశం ఉంటే ఏ పుల్లైనా పర్వాలేదండి. మీరు కనుక ఇక్కడ బీజాక్షరాలు ఉన్నాయి, ఆ బీజాక్షరాలు నేను ఇప్పుడు రా రాస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి ఈ కొసభాగము ఈ కొసభాగం పైకి ఉండాలి. మధ్య భాగంలో ఒక పక్క ఓం, ఒక పక్క సున్నా, ఓ పక్కన సున్నా ఓం. తర్వాత వచ్చేసరికి దాని కింద ఐం. కరెక్ట్గా ఇటు పక్కకి ఇటు ప సగానికి ఇటు రావాలండి, సగానికి ఇటు రావాలి. ఓం మాత్రం కరెక్ట్గా నిలువ వస్తే సరిపోతుంది. తర్వాత వచ్చేసరికి క్లీం, తర్వాత హ్రీం, తర్వాత వచ్చేసరికి శ్రీం, తర్వాత వచ్చేసరికి బ్లూమ్, తర్వాత వచ్చేసరికి రమ్. ఇదండి. ఒకసారి మీరు కనుక గమనించినట్లయితే ఫస్ట్ ఫస్ట్ వచ్చేసరికి ఈ అక్షరం బీజాక్షరం వచ్చేసరికి ఓం, తర్వాత వచ్చేసరికి ఐం, తర్వాత క్లీం, తర్వాత వచ్చేసరికి హ్రీం, తర్వాత వచ్చేసరికి శ్రీం, తర్వాత వచ్చేసరికి బ్లూమ్, తర్వాత వచ్చేసరికి రమ్. ఇట్లాగా మనం తమలపాకు మీద రాసి ఏం చేయాలి, మనం ఒక పనికి వెళ్తున్నప్పుడు తెల్లవారుజామున కానీ మనకి సూర్యుడు ఉదయించిన తర్వాత అయినా సరే అమ్మవారి దగ్గర మన దేవుడికి దీపారాధన చేసుకున్న తర్వాత ఈ ఈ విధంగా రాసుకోవాలండి. రాసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలి, ఇట్లాగా మడత పెట్టాలి, ఇట్లాగా మడత పెట్టాలి. ఇట్లాగా మడత పెట్టేసి పర్సులో కానీ విద్యార్థులైనట్లయితే పుస్తకాల్లో కానీ పెట్టుకోవచ్చండి. విద్యార్థులు కనుక అయినట్లయితే డైరెక్ట్గా ఇట్లానే పెట్టుకోవచ్చు. ఇది చెక్కు చెదిరేది కాదండి. అదే ఎవరైనా సరే పర్సులో కనుక పెట్టుకున్నట్లయితే అదేంటంటే వాడి రాలిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే కాస్త పారే ప్రవాహంలో కనుక ఇది పడేసినట్లయితే మరలా ఏంటంటే నెక్స్ట్ మరలా ఏంటంటే మంచిగా మళ్ళీ తయారు చేసుకుని పెట్టుకోవచ్చు అండి. ప్రతిరోజు చేసుకోవచ్చు, ప్రతిరోజు వెళ్ళేటప్పుడు ఇట్లానే చేసుకోవచ్చు. ఖచ్చితంగా మంచి జరగటానికి అవకాశం అనేది నూటికి నూరు శాతం అనేది ఉంటుంది. మనము ఈ ఏ విధంగా చేసాము అనేదండి. దీనికి వచ్చేసరికి మంత్రం కూడా ఉందండి. హరి ఓం మహాలక్ష్మి సకల కీర్తి ప్రియాం ఓం ఐం క్లీం హ్రీం శ్రీ శ్రీం బ్లూం రం మోహనమణిమానిలిం వరవరద క్లీం శ్రీం మమ సకల సౌభాగ్య కామ్యార్థ సిద్ధయే నమ స్వాహ అనేటువంటి మంత్రము మహాలక్ష్మి అమ్మవారి మంత్రంతో మనము ఒక ఇరవై ఒక్క సార్లు కానీ, మరి యాభై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ మనం ప్రతిరోజు కనుక ఈ మంత్రాన్ని అనుకొని సింధూరంతో అమ్మవారికి అష్టోత్తరం చేసిన ఆ సింధూరంతో దానిలో నువ్వుల నూనె కలుపుకొని మనం ఎప్పుడైతే వెళ్తామో బయటికి ఒక పని మీద వెళ్తామో ఇట్లా కనుక రాసుకొని ఇది మడత పెట్టేసి పర్సులో కనుక పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా పని జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత మరి మనము ఏదైనా ఒక బ్యాగ్ మనం పర్సు ఉండదు, బ్యాగు బ్యాగులో పెట్టుకుని వెళ్ళొచ్చండి. బ్యాగులో ఎట్లాగా ఎర్రటి వస్త్రం లోపల పెట్టేసి వెళ్ళొచ్చండి. తర్వాత వచ్చేసరికి పిల్లలు కనుక ఎవరైనా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేయాలి అంటే ఒక పుస్తకంలో కనుక ఇట్లా రాసుకొని కనుక పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి మంచిగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ విధంగా ఉంటుందండి ఈ తంత్రం అనేది. కానీ ఏంటంటే ప్రతి ఒక్కరికి చెబుదాము అన్న ఆలోచనతో నేను ఉన్నాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ నైన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.